విషయము. ఇట్లాంటి వాళ్ళు సొసైటీకి హానికరమైన వాళ్ళకి కఠినంగా శిక్షలు.
కొంచెం ఫోటోలు తీసుకుని ఒకసారి బ్యాక్.
క్యాండిడేట్స్ ఇక్కడ ఫోటోలు తీసుకుని ఆ క్యాండిడేట్ ఇక్కడ.
ఓకే డన్. అది కూడా ఫ్లాష్ అయినా. అన్ని ఫ్లాష్ ఫ్లాష్ అని అన్న ప్రసాద్ అన్న కొంచెం,
ఇది థర్టీన్త్ ఏప్రిల్ పదమూడు తారీఖు ఏప్రిల్ రోజు జరిగిన మర్డర్ విషయమై ప్రెస్ మీట్ జరుగుతుంది.
అన్న కొంచెం వెనక.
సో ఇది వేములవాడ రెండో బైపో బైపాస్ రోడ్లో గల మహాలింగేశ్వర ఫంక్షన్ హాల్లో ఒక అతను పరశురాములు అనే వ్యక్తి ఆ, చంపబడ్డాడు. సో ఇందులో ఈ ఈరోజు మనం ఒక నలుగురు నిందితుల్ని పట్టుకొని ఈరోజు రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ఆ నలుగురు బైరెడ్డి వినయ్, ఈర్ల సాయి, వస్తాద్ అఖిల్ అండ్ నేదూరి రాజేష్ రాజేష్. సో ఇది సంగతి. ఇప్పుడు రిమాండ్ అయ్యేది నలుగురు. అయితే ఇది దీని దీని వెనుక మోటివ్ ఇదంతా చెప్- దేని ఏంటంటే బేసిక్గా ఈ పరశురాములు అనే వ్యక్తి ఆ, వీళ్ళంతా ఈ నలుగురు ఈ నలుగురు ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో ఆల్రెడీ వీళ్ళ మీద గంజాయి కేసులు ఉన్నాయన్నమాట. సో ఆ కేసులన్నీ అవ్వడానికి పోలీసులకి ఇన్ఫార్మర్గా పనిచేసిన వ్యక్తి పరశురాములు, చంపబడ్డవాడు అని అదొక కక్ష పెట్టుకొని ఇతని వల్లనే మాకు మా మీద కేసులు అయినాయి, ఇతను మాత్రం మంచిగా వ్యాపారాలు చేసుకుంటూ గంజాయి అమ్మి పెద్ద పెద్దగా ఇల్లు కట్టుకొని అంతా ఉంటున్నాడు, కానీ మాకు మాత్రం ఏం లేదు, సో చంపేస్తే మాకు లైన్ క్లియర్ అయిద్ది అనే ఒక దురుద్దేశంతో వీళ్ళంతా ఇది ప్లాన్ చేసుకొని చంప్ చంపుకున్నారనమాట. సో ఇందులో మనకి ఇంకా ఇంట్రోగేషన్ చేసి తెలిసింది ఏంటంటే మొత్తం ఐదుగురు ఉన్నారు ఈ ప్లాన్లో. మనోజ్ అనే వ్యక్తి ఇంకా మనకి అబ్స్కాండింగ్ ఉన్నారు. మిగిలిన నలుగురు చెప్పిన ఈ పేర్లు. మనోజ్ అనే వ్యక్తి బెయిల్ ఇప్పిస్తాను మీరు వెళ్ళి చెయ్యండి అని చెప్పి పురమాయిస్తే ఈ నలుగురు వెళ్ళి అక్కడ ఉండి సీ క్రైమ్ సీన్ దగ్గర ఉండి నిజంగా ఉండి చేసిన వాళ్ళు ఈ నలుగురు. ఇందులో మనకి ఆ, రెండు గొడ్డళ్ళు, ఒకటి కొబ్బరికాయ కొట్టే కత్తి, రెండు బైక్స్ అండ్ రెండు సెల్ ఫోన్స్ ఇవన్నీ రికవర్ చేయడం జరిగింది మనకి ఆ, ఇందులో భాగంగా. సో ఇది బేసిక్. ఇంకేమైనా మీకు ఉంటే మీరు చెప్ అడగచ్చు.
అంటే పోలీసులు కొంత సమాచారం ఇచ్చారు, ఆ నేపథ్యంలోనే చంపాడని చెప్పి వారి భార్య అయితే ఆరోపిస్తున్నారు మేడం. దానికి సంబంధించి
అట్లా ఏం లేదండి. మన ద- మన వరకు అది రాలేదు. అయితే వీళ్ళేందంటే ఇది ఇన్ఫార్మ్ ఇది వీళ్ళు అతని మీద కూడా, చనిపోయిన అతని మీద కూడా గంజాయి కేసులు ఉన్నాయి. అది మాత్రం అది ఆల్రెడీ తెలుసు. ఇదంతా అదే బ్యాచ్ వీళ్ళంతా. సో ఆ విషయం ఉంది. ఇతను ఇన్ఫార్మర్ అనమాట. ఎవరైనా ఉంటే మనకి పట్టించడం అట్లా కొన్ని కేసెస్ కూడా అయినాయి. అదే అని తెలి తెలి అదంతా దాచిపెట్టే విషయం ఏం కాదు అది. అదే మనకు ముందే అయితే ఏం ఇన్ఫర్మేషన్ లేదు దీని గురించి. ఒక మర్డర్ కేసు, గంజాయి కేసెస్ ఉన్నాయి. అండ్ మర్డర్ కూడా ఏ ఫోర్ ఏ త్రీయో అది అది ఎప్పుడంటే ఒక ఐదారేండ్ల క్రితం.
ఏ సెక్షన్ల కింద కేసులు నమోదైనాయి?
మేడం, ఆయన ఇచ్చింది కదా, ఇంకా ఎవరిని కూడా వదిలిపెట్టా అని చెప్పి, అంటే దాని మీద ఏమన్నా ఇన్వెస్టిగేషన్ చేసిరా?
ఆ, దాని మీద కూడా మేము కేసు చేసినాము. దాని మీద కూడా అప్రోప్రియేట్ సెక్షన్స్ తీసుకొని ఇన్సైట్మెంట్ చేయడం, పబ్లిక్ని పబ్లిక్ హార్మనీకి చెడు చెడ్డగా ఉండడం వల్ల దాని మీద కూడా మనం కేసు పెట్టినాము. అది కూడా ట్రయల్ కోసం.
మేడం, లాస్ట్ వన్, ఈ రాజేష్ అనే వ్యక్తి మీద కూడా ఏమైనా గతంలో
ఆ,
కేసెస్?
రాజేష్ కూడా ఒక మర్డర్ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉంది. అది ఉంది.
మేడం, నిందితుడు తనకు తానే లొంగిపోయాడా లేకుంటే?
మనం పట్టుకున్నాం. పట్టుకొని ఆ బేసిక్ రికవరీ అవన్నీ చేసినాము.
అంటే ఇంకా ఎవరిని వదిలిపెట్టాను అని అన్నాడు కదా మేడం, వారిని ఎవరిని గుర్తించారా? అంటే వారికి ఏమైనా ప్రొటెక్షన్ ఇచ్చే అవకాశాలు ఏమైనా?
ఆ, మాకు తెలిస్తే డెఫినెట్గా వాళ్ళకి అది ముందస్తుగా మనం ప్రొటెక్షన్ ఇచ్చుకునే అవకాశం డెఫినెట్గా ఉంటుంది.
అంటే తను
మేము చేస్తాము. ఇప్పుడు అదే ఆ ఇంట్రోగేషన్లో భాగంగా మాకు ఏమేమి క్లూస్ దొరికినాయో దాన్ని బట్టి వర్క్ చేస్తాము.
ఇండైరెక్ట్ గా మేడం, ఇండైరెక్ట్ గా.